ప్రశాంత్కి రావాల్సిన ప్రైజ్ మనాన్ని గోవిందా గోవిందా చేసేసిన ప్రియాంక యావర్. అసలు విషయానికి వస్తే ప్రియాంక టాప్ సిక్స్లోనే అవుట్ అయిపోవడం జరిగింది. అయితే ప్రియాంకకి ప్రైజ్ మనీ ఆఫర్ని పది లక్షల్ని ఆఫర్ చేస్తూ వచ్చినప్పటికీ ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసింది. నేను రిజెక్ట్ చేసినా చేయకపోయినా హౌస్లో ఉండే అసాధ్యమే లేదమ్మా అంటూ హౌస్ అయితే నాగార్జున స్టేజ్ పైకి రప్పించేశారు. ఇక యావర్ బార్కి వచ్చినప్పుడు పదిహేను లక్షల్ని ఓకే అంటూ వెంటనే ఒప్పేసుకున్నాడు. అయితే తన సిక్స్ సెన్స్లో తను గెలవడని ముందే తెలుసు. ఇక డబ్బునైనా తీసుకొని వెళ్దామనుకున్న యావరైతే ప్రైజ్ మనీలో ఉన్న పదిహేను లక్షలను అయితే తీసేసుకొని ఇక ప్రైజ్ మనీని ముప్పై ఐదు లక్షలుగా మార్చేశాడు. ఇక స్టేజ్ పైకి ప్రియాంక యావర్ ఇద్దరు అడుగుపెట్టి పల్లవి ప్రశాంత్ విన్నర్ కావాలని కోరుకుంటున్న విషయాన్ని అనౌన్స్ చేశారు. అది ఎవరైతే ఓకే, అదే విషయాన్ని ప్రియాంక నోటెంట కూడా రావడంతో అమర్ ఫ్యాన్స్ కాదు అమర్ కూడా బాగా ఫీల్ అవుతూ వచ్చేసాడు. అప్పటి వరకు ప్రియాంక ఎంతో బాగుండి అమర్తో శోభా శెట్టితో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగించిన ప్రియాంక మనసు మారడానికి కారణం ఏదైనా ప్రశాంతే విన్నర్ అని కోరుకుంటూ ఉంది. ఈ విధంగా ఫైనల్గా ప్రశాంతే విన్నర్ కూడా అయిపోయాడు. ఏది ఏమైనా ఎవరు అనుకున్నా ఎవరేం చేసినా ప్రశాంత్ని విన్నర్ కాకుండా ఆపలేకపోయారు ఏ ఒక్కరు కూడా.